నెయ్యి వాడారు, ఈ కల్తీ నెయ్యి వాడారు, ఇట్లాంటి కుట్రపూరిత నెయ్యి వాడారని చెప్పి ఎవరు ధృవీకరించారు? రాజకీయ నాయకులు మాట్లాడేశారు.
అవును.
దాంట్లో ఏ దర్యాప్తులో ఏం తేలుస్తారు? ఇన్నేళ్ళు వాడి నెయ్యిలో ఏ తనిఖీ చేశారని చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఇక ఇప్పుడు ఏఆర్ డైరీ మీద దర్యాప్తుకు మాత్రమే వీళ్ళు అవ్వాలి.
అవును.
ఏఆర్ డైరీ పంపించిన నెయ్యిలో కలిసిందా లేదా అది ఎవడో అక్కర్లా, సిబిఐ అక్కర్లా, సుబ్బారావు అక్కర్లా.
అవును.
ఆ రోజునిచ్చి నెయ్యి ఉంది కదా ఇప్పుడు ఆ ఏఆర్ డైరీ దగ్గర, ఆ శాంపుల్ ఇంకోటి ఈ ల్యాబ్కి పంపించమనాలి.
హ్మ్. హ్మ్.
కానీ 3 నెలలు ఉంచారా వాళ్ళు?
హ్మ్.
ఇప్పుడు ఏం తెలుస్తుంది? పోనీ ఫర్ ఎగ్జాంపుల్ టెక్నికల్ తేల్చాలి, ఏం తేలుస్తారు నాకు అర్థం కాల.
హ్మ్. అదే కదా! హ్మ్.
టెక్నికల్గా 3 నెలల క్రితం నెయ్యి అయితే ఇప్పటిదాకా ఉండదు కదా, జూలైలో నెయ్యిని ఇప్పుడున్న నెయ్యిని చూడాలి, ఉండవు.
ఉండదు. 3 నెలల క్రితం నెయ్యి ఉండదు. లడ్డూలు ఉండవు.
మరి ఇంకేం టెస్ట్ చేస్తారు నాకు అర్థం కాల. అందులో టెస్ట్ చేయడానికి ఏం లేనప్పుడు సాంకేతికంగా ఏం తేల్చాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
సిబిఐ అయినా కేంద్ర కమిటీనైనా.
హ్మ్. అవును.
ఇందులో మనం బట్ట కాల్చి మీద వేసేసాం, జనాలు నమ్మించాం.
అవును. అదే కదా!
ఇక ఇందులో ఏం చేయాలి?
హ్మ్.
ఏఆర్ డైరీ దగ్గర వెళ్ళి చెక్ చేశారనుకోండి, ఇవాళ అంతా బాగుంటుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
3 నెలల తర్వాత ఏం తేలుస్తారు అక్కడ?
హ్మ్.
వాడు ఆల్రెడీ కడుక్కుని కావాలంటే 4 సార్లు మసేసి కడుగు ఉంటాడు వాడు, ఒకవేళ తప్పు చేసి ఉంటే.
హ్మ్. కాపోతే కనపడని ఒక గాయం హిందువులకైతే చేసేసారు ఈ ఆరోపణలు, ఈ రాజకీయంతో. ఆ గాయం మాన్చాలంటే ఇప్పుడు ఏదో ఒక రిపోర్ట్, ఏదో ఒక మళ్ళీ కేంద్ర దర్యాప్తు సంస్థ వచ్చి ఇది కాదు, ఇది జరగలేదు, కుట్ర జరగలేదని చెప్తేనే కదా ఆ గాయం మానేది.
ఎట్లా చెప్తారు వాళ్ళు? ఇది ఎట్టుందో అది అట్టాగే ఉంటుంది రేపు పొద్దున. ఇప్పుడు ఈ స్టేట్మెంట్ జరిగిందనేది ఎట్ట ఉండదు, రేపు జరగదన్న స్టేట్మెంట్ అట్టాగే ఉంటుంది.
హ్మ్.
వాడు ఎట్టిస్తాడంటున్నా నేను.
హ్మ్.
లడ్డూలో ఇన్నాళ్ళు కల్తీ జరగలేదని ఓ సిబిఐ ఎలా తేల్చి చెప్తుంది?
ఆ! హ్మ్.
ఏం చూసి చెప్తుంది అది? ఇప్పుడు ఆ లడ్డూల తయారీకి సంబంధించినటువంటి యూనిట్ వాళ్ళందరూ అడుగుతారు, అయ్యా మేము అట్లాంటిది ఏం చూడలేదంటారు.
అవును. హ్మ్. అంటే మరి ఇప్పుడు సిట్ అయినా ఏం చేస్తది సార్ మరి?
మరి అదే కదా అనేది, ఏం తేల్చాలి ఇక్కడ?
సిట్ అయినా ఏం చేస్తుంది ఇప్పుడు?
ఏం తేల్చాలి ఇప్పుడు?